సరే. నాకైతే బాగా నచ్చింది. వన్ సైడే ఇచ్చారు, హాయిగా కూర్చొని తినేస్తాను. నువ్వు బువ్వ తింటానే పాలు పెట్టాను కదా, మళ్ళీ ఆకలి వేసేస్తుందా? సో ఫుడ్ అయితే అసలు పండు ఉంటే చక్కగా కవర్తో తెచ్చుకో. Good night, sweet dreams, bye. Hello hi friends, welcome back to my channel Ahaashavlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. సో మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు ఈరోజు నా వ్లాగ్ చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి?
నలు
మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తున్నావు?
ల లూలు
ఇల్లు
తమ్ముళ్ళు
తమ్ముకి ఇల్లు కడుతున్నావా? నువ్వెందుకు తమ్ముడు క్యాప్లు సాక్స్లు ఇవన్నీ తీసేసి పారేసున్నావు? కవర్లో పెట్టుంటే సాక్స్ కావాలా? పెద్ద ఇల్లు కడుతున్నావా తమ్ముడు కోసం? ఇటు సాక్స్ వేయాలా నీకు? ఇప్పుడెందుకు, బయటకు వెళ్ళినప్పుడు వేస్తాను. ఆచిను ఎందుకు ఆచిను? ఇంకో స్కూటీ మీద ఆచి వెళ్తావు కదా డ్రైవ్ చేసుకొని, స్కూటీ డ్రైవ్ చేస్తూ ఆచి వెళ్తావు కదా, అప్పుడు సాక్స్ వేసుకో. వెయ్యాలా వెయ్యాలా? సరే. మా పండు అయితే ఇప్పుడు సాక్సులు వేయమని పేచి పెడుతున్నాడండి. సో సాక్స్ వేస్తేనంట స్కూటీ ఎక్కి ఆచి వెళ్తాడంట. మా చిన్నోడైతే పడుకొని ఉన్నాడు, పెద్దోడైతే టిఫిన్ కూడా తినేసాడు. పండు, నువ్వు ఈరోజు ఏ టిఫిన్ తిన్నావు?
కక్క
టిఫిన్
కక్క
బ్రేక్ఫాస్ట్ పండు, లంచ్ కాదు, బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు? ఇడ్లీయా, దోశ, పూరియా? అడిగి ఏం చెప్పినా వినట్లేదు. ఇంకా సాక్స్ అయితే ఇప్పుడు వేసేస్తాను. ఇంకా సరే వేస్తాను. హాయ్ చెప్పు.
I
పండు హాయ్ చెప్పేశాడు మీకు. పండు ఏం చేస్తున్నావు?
no తమ్ముడు
తమ్ముడికి ఏం చేస్తున్నావు? ఇల్లు కడుతున్నావా?
తమ్ముడు
మా పండు వాళ్ళ తమ్ముడు కోసం అంట ఇల్లు కడుతున్నాడంట.
తమ్ముడు
పెద్ద ఇల్లు కడుతున్నావా, చిన్న ఇల్లా?
నో తమ్ముడు
అవునా? నువ్వెందుకు అవన్నీ పారేసావు పండు?
నో
తమ్ముడు కోసం కవర్లోని ఆ క్యాప్స్ ఇవన్నీ పెట్టుంటే ఎందుకు తీసేసావు? అమ్మో, ఇల్లు కట్టేస్తున్నావా? అబ్బా, పెద్ద ఇల్లు కడుతున్నావా చిన్న ఇల్లు కడుతున్నావా పండు?
See you.
అందరికీ హాయ్ చెప్పు గట్టిగా. అబ్బా, అంత గట్టిగా కాదు, అంత గట్టిగా కాదు, అంత స్లోగా కాదు, నెమ్మదిగా చెప్పాలి. తమ్ముడు పడుకున్నాడు కదా.
ఇంకా పండుగ ఉందా? నాకు కొత్త
ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి? నాకు మ్యాచ్ అయిందా? నాకైతే బాగా నచ్చింది. వన్ సైడే ఇచ్చారు. లాస్ట్ టైం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానని చెప్పాను కదండి, ఒక బ్లూ అండ్ బ్లాక్ షర్ట్ తీసుకున్నాను కదా, దానికి మ్యాచ్ అవుతుందని స్టడ్స్ అయితే తీసుకున్నాను, వెస్ట్రన్ వేరు. సో క్యూట్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. టూ సైడ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, వన్ సైడ్ తీసుకున్నాను ట్రయల్ చేద్దామని. నాకైతే బాగా నచ్చింది. ఇంకో సెట్ కూడా తీసుకుని టూ సైడ్స్ పెట్టుకుంటే ఎక్కువ క్యూట్ ఉంటుంది కదా. చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసింది. చూడండి నా ఇయర్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా క్యూట్ ఉంది, బాగుంది. నాకు సెట్ అవ్వదు అనుకున్నాను కానీ బాగానే సెట్ అయ్యిందండి. ఇంకా ఆర్డర్ పెట్టుకుంటే ఒక ఫైవ్ డేస్లో అయితే ఇంకోటి కూడా వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ అయితే నాకు టూ ఫిఫ్టీ పడింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది దీని క్వాలిటీ. ఇంకా సరిగ్గా పెట్టుకోలేదు, టైట్ పెట్టుకోవాలో ఊడిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా. అంటే బాగుందా? నాకు ఇది బాగా సెట్ అయిందా?
Pam pam. Tan tan. Pam pam.
ఇప్పుడైతే టైము టూ ఓ క్లాక్ అవుతుందండి. మా చిన్నోడికైతే ఫీడింగ్ ఇచ్చి మా బాబుకి తినిపించేసరికి రెండు గంటలు అయిపోతుంది. సో బాగా ఆకలి అయితే వేసేస్తుంది. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాను. ఈరోజు పంప్కిన్ కర్రీ మా మామ్ కోసం ప్రిపేర్ చేసుకున్నారు. అండ్ మునక్కాడ కర్రీ, వైట్ రైస్, రసం, ఉడకబెట్టిన గుడ్డు, అప్పడం. మునక్కాడ కర్రీ అండ్ పంప్కిన్ కర్రీతోనైతే ఫుడ్ అయితే తినేస్తాను. లాస్ట్లో రసం అయితే వేసుకుంటాను. అప్పడం కూడా చేశారు అండ్ బాయిల్ ఎగ్ కూడా ఉడకబెట్టారు. సో వాటన్నిటితో ఫుడ్ అయితే హాయిగా కూర్చొని తినేస్తాను.
పండు
No.
ఏంటి నీదా చాకీ?
Two, Ah.
అవునా?
Ah, two, mama ya.
ఆహా సరే. ఏది నీదేనా అది?
Ah. Yeah, but yeah.
మరి ఒక్కటే తినాలి,
Yeah.
ఒక్కటే తినాలి, One తినాలి, టూ కాదు.
Two. Two.
Two తింటావా? చూడు తమ్ముడు పడు.
Two, two.
ఇప్పుడు ఎందుకు, తర్వాత తిను. నువ్వు బువ్వ తింటాను అంటేనే చాకీ ఆర్డర్ చేశాను.
Two,
only వన్నే తినాలి, టూ కూడా తినకూడదు. అది కూడా బువ్వ తిన్న తర్వాత, ఓకేనా?
two, two, two.
నేను ఇప్పుడు తీయను నేను. పండు సిజర్తో కట్ చేసి ఇప్పుడు చాకి తినేస్తావా? నాకు ఒకటి ఇవ్వా ప్లీజ్, నాకు ఒకటి ఇవ్వా ప్లీజ్ పండు, నీ కోసం ఆర్డర్ చేశాను కదా, నాకు ఒకటి ఇవ్వు ప్లీజ్.
Nana, Nana, Nana,
Chinnu నీకు ఇప్పుడే పాలు పెట్టాను కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా? అన్నయ్య ఏమో చాక్లెట్ తింటాను అంటున్నాడు, నువ్వేమో మిల్క్ తాగుతాను అంటున్నావా? ఇప్పుడే తాగావు కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా? మా పండు చూడండి ఎంత బాగా చేశాడో. మా వాళ్ళ తమ్ముడు కోసం అంటే చేశాడు. పండు చూపించు, చాలా బాగుంది. నువ్వే చేసావు కదా?
No, no, no.
ఎవరి కోసం చేసావు?
No, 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 no.
తమ్ము కోసం చేసావా? ఎవరి కోసం?
Tamu, tamu.
తమ్ము కోసం చేశాడంట. బాగుందా? నచ్చి పండు చాలా బాగుంది.
No, tamu, tamu.
ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. డిన్నర్ అయితే అస్సలు చేయాలని లేదు. ఈవినింగ్ అయితే స్నాక్స్ తినేసాను. సో ఇప్పుడు లైట్గా ఏదో ఒకటి అయితే తింటాను. మిల్క్ అయినా తాగుతాను, లేకపోతే బ్రెడ్ అయినా తింటాను. సో ఫుడ్ అయితే అస్సలు తినబుద్ధి అయ్యట్లేదు. ఇంకా మా పెద్దోడికి కూడా ఇంకా తినలేదు ఫుడ్, తనకి తినిపించాలి. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి తినేసి మా బాబుకి అయితే తినిపిస్తాను. ఇప్పుడైతే టైము టెన్ అవుతుందండి. మా పండు ఏం చేస్తున్నాడో చూద్దాము. నేనైతే హాల్లో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. పండు అన్ని బొమ్మలతో ఆడేసుకుంటున్నావా?
No.
చూడండి మా పండు ఎలాగ ఆడుకుంటున్నాడు. ఏంటమ్మా ఈ టెన్ అయిపోతుంటే ఇలాగ ఆడేస్తున్నావు?
No, mama, mama.
ఈ బొమ్మలన్నీ తెచ్చేసుకున్నావా?
Mama.
మూడు బ్యాగులు బొమ్మలు రా ఇవన్నీ.
Two, mama, two, mama.
ఆ బెడ్రూమ్లో ఉంటే అన్నీ తెచ్చుకొని మంచం మీద పెట్టేసి చక్కగా ఆడేసుకుంటున్నావా?
ఇప్పుడు పడుకోవా పండు?
No.
చూడండి మా పండు బొమ్మలన్నీ తెచ్చేసుకొని ఇప్పుడు ఫుల్గా ఆటలాడేసుకుంటాడంట. ఈ బొమ్మలన్నీ ఆ రూమ్లోని మంచం కింద పెట్టేసి ఉంటే చక్కగా కవర్తో తెచ్చుకొని అన్నీ పెట్టేసుకున్నాడు. పండు పడుకోవా ఇప్పుడు? పండు
M. Yeah.
ఓ అది బుక్లో పెట్టాలా ఇప్పుడు? ఇక మా పండు ఈరోజు నిద్రపోయేటట్టే ఇంకా. చూడండి మా పండు బొమ్మలు ఇవన్నీ మా పండువే. అన్నీ విరగ్గొట్టడం ముక్కలు చేయడం అలా చేసేసి ఉన్నాడు. కొన్ని బాగున్నాయి, కొన్ని పాడైపోయాయి. సరే పండు ఆడుకో. ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందండి. సో నేనైతే మిల్క్ తాగేసి పడుకుంటాను. ఇంకా ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో అయితే కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, bye.